Bombay Karachi halwa ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అలాగే చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ చేద్దాము ఎలా ఉందని. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. నాన్న ఎలా ఉంది టేస్ట్ చెప్పా? ఫస్ట్ తిని చెప్పు.
బాగుంది, అప్పుడే తినేసిందా?
సూపర్.
బాగుందా?
సూపర్ చెప్పు.
నాకా ఇవా స్వీట్ పిచ్చి.
ఈ హల్వా చూడగానే ఆనందం ఉరకలేస్తూ పాత రోజులు తప్పకుండా గుర్తొచ్చింటాయో. అదేనండి, మీరు ఏదేదో అనుకోకండి, రూపాయి హల్వా. ఇంకా ఆలస్యం చేయకుండా హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మొక్కజొన్న పిండి తీసుకొని దానికి 1.5 చొప్పున నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదము, జీడిపప్పు, పిస్తా. వీటిని కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేయాలి, మరీ ఎక్కువ కాకుండా అలా ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాం. కార్న్ఫ్లోర్ కప్పు కొలతతో ఇదే ప్యాన్లో 3 కప్పుల చొప్పున చక్కెర తీసుకున్నాను. ఇక్కడ చక్కెర ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే ఒక కప్పు నీళ్లు పోసుకొని చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాత దీంట్లో ఆఫ్ తీసుకొని పక్కన పెట్టేద్దాం. దీనికి తీగ పాకం, గట్టి పాకం అలాంటివి ఏం అవసరం లేదు. ప్యాన్లో ఉన్న సగం పాకంలో ముందే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఇలా చిన్న చిన్నగా పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పెనుము అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఒక చోటనే ఉండలు కట్టేస్తుంది. ఇలా కార్న్ఫ్లోర్ మొత్తము చాలా గట్టిగా అయిన తర్వాత అసలు ఎలాంటి ఉండలు లేకుండా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లో 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అలాగే ముందే తీసి పెట్టుకున్నాం కదా సగం వరకు చక్కెర పాకము, దాన్ని కూడా 4-5 స్పూన్లు వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో హల్వా గట్టిపడుతూ ఉండాలి. ఒక స్పూన్ నెయ్యి అలాగే చక్కెర పాకం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నెయ్యి నాకు 200 గ్రామ్ వరకు పట్టింది. కలర్ కోసము ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అడుగంటకుండా బాగా కలుపుకున్న తర్వాత కలర్ అంతా బాగా ఇందులో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని కలర్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి ఈ స్టేజ్లో ఉంటుంది. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేయగానే పలచబడుతుంది. మళ్ళీ గట్టిగా అయిన తర్వాత ఒక నిమ్మ చిక్క పిండుకొని అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇక నిమ్మకాయ పిండుకోవడం వల్ల కొంచెం హల్వా అనేది ట్యాంగీ ట్యాంగీగా బాగుంటుంది. లాస్ట్లో మనం నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిగిలిన పాకం ఉంటుంది కదా, అలాగే నెయ్యి మిగిలిన పాకము ఏదుందో అది కూడా పోసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ హల్వా మొత్తం గట్టిగా అయ్యేంత వరకు ఇక చూడండి ఏ మాత్రం అసలు హల్వా అనేది తిప్పుతూ ఉంటే పెనానికి అంటుకోలేదు. 200 గ్రాముల నెయ్యి అలాగే పాకం అయిపోయింది కాబట్టి కొంచెం గట్టి పడిన తర్వాత ఒక ప్లేట్లోకి నేతి రాసుకొని ఈ హల్వా మొత్తం తీసేసుకుందాం. నేను తీసుకున్న ప్లేట్కి హెవీ అయిపోయింది, అట్లుంటుంది ఒక్కొక్కసారి, అందుకే పెద్ద ప్లేట్ తీసుకొని ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే పైన మనం బాదం పప్పులు, జీడిపప్పులతో డెకరేషన్ చేసుకుంటే ఎంతో తీయగా ఉండే కరాచీ హల్వా రెడీ.